సూచి ఝడం ఝలత్కటక సూచిత వేగ పదారవిందయ్య లేచి ఆమె కాళ్లకు ఉన్నటువంటి గజ్జలు ఝల్ ఝల్ అని ఆ మ్రోత చూస్తే ఎంత వేగంగా లేచిందో తెలుస్తుంది అన్నాడు చూచి ఝలం ఝడన్ ఝడత్కటూచిత వేగపదార విందయైలేచి కుచంబులు తురుములేనడుము అల్లల నాడనయడం పూచిన ఒక్క పోకను నురి విలోకన ప్రభావీచికల పదవీ కలశాంబుధి వెల్లిగొల్పుచున్ మొత్తము ఆమె ఆయన తదీయ పదవీ కలశాంబుధి వెళ్లిగొల్పుచున్ ఆయన నడిచి వచ్చిన ఇలా మార్గంలో ఇలా చూసిందట ఒక్కసారి వికసితోత్పల పంక్తుల గృమ్మరింపగా ఆ ఉత్పల పంక్తులు కలువలన్నీ ఇలా పొడవుగా రాసిపోసినట్లు ఇలా ఇక్కడి నుంచి అక్కడ దాకా ఇట్లా చూసిందట ఆమె కవి కదా మహాద్భుతమైన వర్ణన చేశాడు సరే ఏమైనా నేను నా మనస్సు ఆపుకోలేక చెబుతున్నానయ్యా నన్ను నీవు వరించు అని అడిగింది తల్లి నేను ధర్మరక్షా దీక్షలో ఉన్నటువంటి వాణ్ణి ఈ జన్మకు నా జీవితము ఇది నాకు అరణుల్ దర్భలు అగ్నులను ప్రియములైనట్లు అన్యములుగావు అరణి అంటారు అరణి అంటే అరణి మథనము యజ్ఞమునకు ఏదో అగ్గిపుల్ల గీచి అలా వెలిగించేది యజ్ఞము కాదు ధార్మికంగా ఎలా ఉండాలి చండ్రతో ఇలా చిలికేది మథని మంథని అంటారు దాన్ని అంటే చిలుకుడు కవ్వములాగా ఉంటుంది కింద ఒక ఆ చండ్ర చెక్క ఉంటుంది దానికి ఇట్లా రంధ్రం దాంట్లో చిలికితే అగ్ని పుడుతుంది అలా అగ్ని ఆధానము చేయాలి ఆధత్స్వ అగ్ని ఆధానము చెయ్యండి చేస్తున్నాను చెయ్యి అని అర్థము అలా అగ్నితో అలా చెయ్యాలి ఇదంతా నిత్యకృత్యం ఆయనకు మనమందరం యజ్ఞయాగాలు చేసినప్పుడు శాస్త్రీయంగా చెయ్యాలి అంటే ఇది విధానము ఇలాగే చెయ్యాలి ఇప్పుడు అయినా ఇలా యజ్ఞయాగాది క్రతు నిర్వహణము నిరంతరము వైశ్వదేవము బ్రహ్మయజ్ఞము ఇవన్నీ చేస్తున్న మహానుభావుడు ఆయన సంధ్యావందనాదులే కాక అవి చాలా చిన్నవి అందులో ఇలా చేస్తున్న మహానుభావుడు అందువల్ల నాకు అరణుల్ దర్భలు అగ్నులు నాకు చాలా ప్రియమైనవి ఏమిటంటే అరణి అరణులు దర్భలు అగ్నులు మూడు అగ్నులు ఉన్నాయి గార్హపత్యాగ్ని దక్షిణాగ్ని త్రేతాగ్ని ఇలా మూడు అగ్నులు ఇలా ఈ అగ్ని ఉపాసనము ఇది నాకు తప్ప వడల్ తిరమే చెప్పకుము ఇట్టి తుచ్చ సుఖముల్ మీసాలపై తేనియల్ అన్నాడు ఆయన ఇటువంటి మాటలు చెప్పకమ్మా నీవు ఇవన్నీ తుచ్చమైన శా శారీరక సుఖాలు వీటికి నేను ఆకర్షితుడను కాను అని ఆయన అన్నాడు అన్నా ఆమె వినలేదు ఆమె వినకుండా ఒకడుగు ముందుకేసి అతన్ని ప్రలోభ పెట్టడానికి ప్రయత్నం చేసింది ఆయన అక్కడి నుంచి బయటపడి ఆయనకు ఎవరు నిత్య దైవమో భారతీయులందరికీ కూడా ఎవరు దైవం అంటే అగ్ని మొట్టమొదటి దైవము అందువల్ల ఆయన భారత ఆమ్నాయమునకు మూల పురుషుడు కాబట్టి ఆయన ఏం చేశాడు దాన పరతంత్రుడనేని దాన జపాగ్నిహోత్రపరతంత్రుడనేని నేను పరదార ధనాదుల కోరనేని సన్మానముతోడనన్ను సదనం బున కున్కుని నిల్పుము ఇనుండు పశ్చిమాంభోనిధి కృంకకయమున్నరయంబున హవ్యవాహన స్వామి నేను నిజంగా దాన జప అగ్నిహోత్ర పరతంత్రుడనే అయినట్లయితే ఆయన ఇచ్చినా కూడా ఎవరి దగ్గర ఏ భూపాలుడి వచ్చిన సాలగ్రామము మున్నుగా కొనడు అంటే దానమిలా ప్రతిగ్రహణము లేదు ఆయనకి ఇలా చేయి సాపడు నిజంగా అమ్మవారి పూజ చేసేవాడికి ఎవడూ చేయి జాపే పని లేదు ఆమె దగ్గర చాపితే చాలు ఏ ప్రపంచము దగ్గర ఎక్కడా తలవంచవలసిన పని లేదు అటువంటి వాడు అందువల్ల ఓ యజ్ఞేశ్వర నీకు నా ఎందు దయగలిగితే నన్ను నేను ఇటువంటి వాడనైనట్లయితే అయినట్లయితే నన్ను నా ఇంట్లో చేర్చనడు క్షణంలో వెళ్ళిపోయాడు ఇదంతా ఒక గంధర్వుడు గమనించాడు ఆ గంధర్వుడు గమనించి ఈయన ఎంత సుందరంగా ఉంటాడో ఈ ప్రవరాక్షుడు అలా ఆ గంధర్వుడు ఈయన రూపము ధరించి వచ్చాడు ఏదో అప్పుడు అవసరంగా వెళ్ళాను కానీ నీకోసమే మళ్ళీ వచ్చానన్నాడు సరే వాళ్ళిద్దరూ అలా కొంతకాలము గడపటము చేత స్వరోచి అనే మహానుభావుడు పుట్టాడు అంటే మరి ఈ మహాపురుషులు ఎలా పుట్టారో అంటే గంధర్వుల వలన పుట్టినవాడు స్వరోచి రోచిస్ అంటే కాంతి తనకు తానై కాంతివంతుడు ఆయన ఆ స్వరోచి పుట్టాడు స్వరోచి స్వరోచికి ఒకసారి వనదేవత రూపము దాల్చి అయ్యా నేను నిన్ను కోరుతున్నాను అని స్వరోచిని అడిగింది ఆయన భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని నీవు వనదేవతవు కదా అని గ్రహించి ఆమెను స్వీకరించాడు వారిద్దరి యొక్క ఊరికే తాకటము సంగమము అనేది లేదు ఆ యుగాలలో కేవలము చూపు ద్వారా అలా తాకటము ద్వారా సంతానము కలిగేది ఆమెను ఇలా ముట్టుకున్నారు ఆయన స్వారోచిషుడు అనే మహానుభావుడు పుట్టాడు వాళ్లకు ఆ స్వారోచిషుడు బ్రహ్మదేవుని యొక్క నియమము వలన ఆయన మన్వంతరమునకు అధిపతి అయ్యాడు ఆ స్వరోచిషుడు ఆ స్వారోచిష మన్వంతరములో ఒక అద్భుతం జరిగింది చైత్ర వంశమనే వంశములో సురథుడు అనే మహానుభావుడు ఒకడు పుట్టాడు ఆ సురథుడనేవాడు చక్కగా ప్రజలనందరినీ కన్నబిడ్డల వలె పరిపాలిస్తూ ఉన్నాడు ఇంత పరిపాలిస్తుంటే ఏమి ఇబ్బంది అయ్యా కోలా విధ్వంసిన విధ్వంసులు అనేటువంటి శత్రువులు అల్పైరపి స్వల్పైరపి కొద్దిమందే ఉన్నారు వాళ్ళు ఎక్కువ మంది ఏమీ లేరు కానీ అధర్మ ప్రవృత్తి గలవాళ్ళు వాళ్ళ చేతిలో ఈయన ఓడిపోయాడు ఓడిపోయి హృతం రాజ్యం కోశం ఆయన యొక్క కోశాగారమును రాజ్యమును సైన్యమును మంత్రిమండలిని అన్నింటినీ కూడా వాళ్ళు అపహరించారు అపహరిస్తే మనస్సు వికలమైంది ఆ మహానుభావుడికి వికలమై హయం హయమారుహ్య గుర్రమును ఎక్కి ఇక్కడ ప్రతి పదము సార్థకం వీటికి అర్థాలు చెప్తాను మీకు ఎందుకు ఈ మాటలు వాడుతున్నానో ఏకాకి హయం ఆరుహ్య ఒకడే గుర్రం ఎక్కి జగా వనం ఆయన అరణ్యానికి వెళ్ళిపోయాడు ఒక్కడే వెళ్ళి ప్రశాంత శ్వాపదాకీర్ణం ముని శిష్యోపసేవితం ఒక అద్భుతమైన ఆశ్రమాన్ని చూశాడు ఆ ఆశ్రమంలో ముని శిష్యులందరూ తిరుగుతూ ఉన్నారు ప్రశాంతముగా ఉన్నది ఆశ్రమం అంత కోలాహలంలో నుంచి చూస్తే ఎంతో ప్రశాంతగా ప్రశాంతంగా తపఃపూర్ణముగా ఉన్నది అటువంటి చోటికి వెళ్ళి అక్కడ విచరన్ ఇతస్తతో విచరన్ ఆయన ఇట్లా అట్లా తిరుగుతూ ఉన్నాడు ఆలోచిస్తూ ఉన్నాడు శూరహస్తి శూరహస్తి అనే ఏనుగున్నది నిన్నటిదాకా నా దగ్గర పనిచేసిన వాళ్ళందరూ ప్రసాద ధన భోజనై నేనిచ్చేటువంటి ప్రసాదమునకు ధనమునకు భోజనానికి కట్టుబడి నాతో ఉన్నవాళ్ళు ఇవాళ ఆ దుర్మార్గుల దగ్గర మళ్ళీ చూతులు కొట్టుకుని అలా ఉంటున్నారు కదా అంతే కదా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళినవాడు నిన్న ఎంత గొప్పగా ఆయన్ని సేవించాడో మాయ అదే మహామాయ అని చెప్తున్నాడు నిన్న అక్కడున్నప్పుడు ఆయన్ని విపరీతంగా పొగిడి పొగిడి పొగిడిన వాళ్ళు మళ్ళీ ఇక్కడొచ్చి మళ్ళీ అంతకన్నా ఎక్కువగా పొగుడుతూ ఉంటే మాయ ఏమిటంటే వాడు నిజమని అనుకుంటూ ఉంటాడు